Welcome to SK8 News.
Medak జిల్లా వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో సోమవారం అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. 41 రోజుల పాటు అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములు గురుస్వామి తలారి మల్లేష్ అధ్వర్యంలో స్థానిక రాజు కత్తి స్వామి నివాసంలో అయ్యప్ప స్వామికి పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. భక్తి గీతాలు, భజన కీర్తనలతో అయ్యప్ప నామస్మరణ చేస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో తలారి మల్లేష్ గురుస్వామి, రాజేశ్వర్ గురుస్వామి ఆధ్వర్యంలో శ్రీనివాస్ యాదవ్ గురుస్వామి, లక్ష్మణ్ గురుస్వామి, శ్రీకాంత్ స్వామి గురుస్వామి, కుమార్ జ్యోతి స్వామి, ప్రశాంత్ గౌడ్ విల్లు స్వామి, పరమేదాస్ గదా స్వామి, నరేష్ సింగ్ గంట స్వామి, భాను ప్రసాద్ కత్తి స్వామి, కుమార్ కన్నె స్వామి, భాను స్వామి, శ్రీధర్ స్వామి, కార్తీక్ స్వామి, భరత్ స్వామి, అంకిత్ స్వామి అయ్యప్పలతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.